హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మన ఏపీపీఎస్సి నుంచి మనకి ఇరవై నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయండి. అవి ఏవే శాఖలకు సంబంధించి టోటల్గా మనం ఏ టు జెడ్ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? రైట్, ఇంకా లేట్ చేయకుండా ప్రతి ఒక్కరూ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా చేసుకోండి. రైట్, పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నిరుద్యోగులకు తీపి కబురు, రంగం సిద్ధం చేసినటువంటి ఏపీపీఎస్సి ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి ముహూర్తం ఖరారైతే చేశారు. ఇప్పటికే నూట యాభై ఏడు శాఖల్లో ఖాళీల వివరాలు అయితే రెడీగా ఉన్నాయి. తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటటువంటి ఇస్తున్నారు. ఇక ఉగాదికి జాబ్ క్యాలెండర్, ఆ తర్వాత ప్రకటనలు అనేటటువంటి కూడా వచ్చేసింది. అమరావతి ఆంధ్రప్రభకు సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఏపీలో నిరుద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీ కోసం ముహూర్తం అయితే ఖరారు చేసింది. ఈ మేరకు రానున్న ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదల దిశగా కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఉద్యోగాల భర్తీ చేపట్టే దిశగా నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ మేరకు పగడ్బందీగా జాబ్ క్యాలెండర్ నిర్వహణకు మంత్రి లోకేష్ అధికారులకైతే ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ఇదిలా ఉండగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ప్రాథమిక సమాచారం మేరకు వచ్చేసి అన్ని శాఖల్లో దాదాపు ముప్పై శాతం వరకు ఖాళీలు అయితే ఉండగా వీటిలో కొన్నింటినైతే కాంట్రాక్ట్ ఉద్యోగుల పని అయితే చేస్తున్నారు ప్రజెంట్, ఓకేనా? ఇక ఇందులోనే మనకి రెండు వేల ఐదు వందల ఇరవై రెండు ఉద్యోగాలు అనేటటువంటివి నేరుగా భర్తీ చేసేవి. అదేవిధంగా ఉన్నత విద్యాశాఖలో ఏడు వేల పోస్టులు అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. యూనివర్సిటీల్లో మూడు వేలకు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటిని పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించేసి భర్తీ చేపట్టేందుకు అయితే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఇకపోతే పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఖాళీల్లో సుమారు ఇరవై మూడు వేలకు నేరుగా నియామకాలు చేపట్టాల్సి అయితే ఉంటుంది. నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో నాలుగు వేలకు పైగా ఖాళీలు అయితే నిర్ధారించారు. వ్యవసాయ శాఖలో మూడు వేలకు పైగా ఖాళీలు అయితే ఉండగా వీటిలో డిఆర్ పోస్టులు రెండు వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖలో నేరుగా నియామకాలకు వచ్చే పోస్టులు ఇరవై ఆరు వేల వరకు అయితే ఉండొచ్చు అని చెప్పి నిర్ధారించారండి. మరో మూడు వేల పోస్టులను ఇన్ సర్వీస్ పదోన్నతులతో భర్తీ అయితే చేస్తారు. ఖాళీలపైన అధికారికంగా స్పష్టత వచ్చిన తర్వాత గవర్నమెంట్ షెడ్యూల్ అయితే ఫిక్స్ చేసి ఉగాది నాటికి అధికారికంగా విడుదల చేసేందుకైతే కసరత్తు అయితే చేస్తుంది. ఇదిలా గాయస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఏపీపీఎస్సీ నుంచి నిరుద్యోగులకైతే తీపి కబురు అయితే అందింది. ఇరవై నోటిఫికేషన్లు అయితే రిక్రూట్మెంట్లు జరుగుతాయి. అందులో తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. నూట యాభై ఏడు శాఖల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆ ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు కూడా అతి త్వరలో పూర్తిగా అయితే వచ్చేస్తాయి మన దగ్గరికి. అప్పుడు రాగానే మేము ఇంకా క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. ఓకేనా? Tenth base, intermediate base, I T I based, ఇలా ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగాలు అయితే ప్రభుత్వ శాఖల్లో ఉన్నాయి. కాబట్టి ఏహెచ్ఏ ఉద్యోగాలు ఇవి కూడా ఉండొచ్చు. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు వెయిట్ చేయండి గాయస్. మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేస్తూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ రిప్లై అయితే ఇస్తాము. ఓకేనా? Thank you so much అండి.